నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అప్పట్లో బాగుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పరిపాలన బాగుందా? సామాన్య ప్రజలు ఏమనుకుంటారు? సామాన్య ప్రజలతో పాటు అధికారంలో ఉన్న జనసేన MLAలు కానీ టీడీపీ MLA కానీ వాళ్ళ మనసులో ఏముంది? సగటు మనిషి అసలు ఏమనుకుంటున్నారు? ముఖ్యంగా రైతు ఏమనుకుంటున్నారు? ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దామండి. జగన్ గారి గవర్నమెంట్ బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా అంటే నా ఒకటికైతే సరే, నా అభిప్రాయం చెప్పను, దాన్ని పక్కన పెడదాం. నిన్న జనసేన ఎమ్మెల్యే గారు జయకృష్ణ గారు, పార్వతీపురం మన్యం జిల్లా, ఆయన సాక్షాత్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఆయన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 600 మందికి అన్నదాత సుఖీభవ డబ్బులు పట్టలేదంట మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి. ఆయన ఆ లోకల్ పర్యటనకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారంట అందరూ, ఆయన స్వయంగా వచ్చి చెప్పారు, సార్ జగన్ గారి గవర్నమెంట్లో వీళ్ళందరికీ డబ్బులు పడేయి, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో డబ్బులు పడట్లేదు, కొంతమందికే పడి కొంతమందికి పట్టలేదు, ఇది కరెక్ట్ కాదేమో. నేను చాలాసార్లు కూడా దానికి సంబంధించిన ఆఫీసర్ని వాళ్ళని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళాను, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అని ఆయన వాపోయారు. ఆయన ఇంకా ఆ ప్రజలను ఇంకా అడిగారంట, ఏంటి మీకు ఏ ప్రభుత్వం బాగుంది, లేకపోతే మీరేమైనా జగన్ ఫ్యాన్సా అని. లేదంటే మేము ఫ్యాన్స్ గట్రా కాదు, మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళే వాళ్ళకే మేము అభిమానులు. జగన్ గవర్నమెంట్లో రైతు పరిస్థితి బాగుంది, జగన్ గవర్నమెంట్లో లేబర్ పరిస్థితి బాగుంది, ఇక్కడ ఏదో అంతా విచిత్రంగా విచిత్రంగా ఉంటుంది, సగం పడి సగం జరగట్లేదు, సగం పనులు ఆగిపోతున్నాయని చెప్పారంట. ఆ విషయాన్ని అతను మీడియా ముందుకు వచ్చి పంచుకున్నారు. మరి సగటు మనిషి అసలు ఏమనుకుంటున్నారు, సగటు మనిషి ఏమనుకుంటున్నారో నేను కూడా చెబుతా. నేను మొన్న ఈ ఫ్రీ బస్ పథకం గురించి ఒక అతనితో డిస్కస్ చేస్తూ, సార్ ఫ్రీ బస్ మీకు నచ్చిందా అంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పరిస్థితి బాగాలేదు, ఆ రోడ్లు తప్ప ఏమీ లేదు, ఇక ఈ వరస్టకు నిదర్శనంగా ఈ ఫ్రీ బస్సు దుంప దించేస్తున్నారు, ఈసారి ఇతను ఓటేయకూడదు. నేను అన్నాను, మరి జగన్ గారి గవర్నమెంట్ బాగుందా అని. పర్వాలేదు, అన్నీ ఇళ్ళకి వచ్చాయి, అన్నీ మన క్లారిటీగా తెలిసేది, ఇప్పుడు ఆ యూట్యూబ్ చెప్తే తప్ప మనకేం తెలియట్లేదు, అంత అయోమయంగా ఉంది, పిచ్చెక్కిపోతుంది అని ఆయన కూడా ఆమెను కేకలేశారు. అంటే ఏమైనప్పటికీ ప్రస్తుతానికి సగం వటికైనా సరే పబ్లిక్లో మార్పు వచ్చిందనేది నా అభిప్రాయం. సగం మంది పబ్లిక్లో మార్పు వచ్చింది అంటే బాగుందనే బాగలేదనే కాదు, కానీ వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు, అనుకున్నంత లేదు, అంత కన్ఫ్యూజ్గా ఉంటుంది, మాకు ఏమి వివరంగా తెలియట్లేదు అని, అన్నీ సగం సగమే పడుతున్నాయి అని.
సరే, ఏమైనప్పటికీ ఒక సాధారణ పౌరుడు చెప్పడం వేరు, ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఓపెన్గా వచ్చి ఇలా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా చెప్పడం వేరు. అది ఇప్పుడు జయకృష్ణ గారు చేశారు. అంటే ఈ డిసప్పాయింట్మెంట్, ఈ గవర్నమెంట్ పనితీరు కొంచెం బాగాలేదు అనే డిసప్పాయింట్మెంట్ సాధారణ పౌరుల నుంచి ఒక ఎమ్మెల్యేలకి ఎంపీలకు కూడా పాకింది అనేది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఎలా ఉందో నాకు తెలియదు, కామెంట్ చేయండి. ఈ ప్రభుత్వం బాగుందా బాగాలేదన్నది కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.